వేరే పార్టీల నుంచి ఎవరు వస్తారా, ఎవరిని తీసుకుందామా అని చెప్పి వాళ్ళ పార్టీ తలుపుల ఏమంటారు తలుపు వెనకల దాక్కొని ఎవరు వస్తారని చెప్పి తొంగి చూసుకుంటూ వచ్చే వాళ్ళని లాక్కోకుండా ఇటువంటి ప్రయత్నాలు లేకుంటే ఏదో ఆశగా ఎవరి కోసం ఎదురు చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ పార్టీ తరఫున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల మార్పు చేర్పులకు సంబంధించి ఆ ప్రక్రియను వేగవంతం చేసుకొని ఇంకా పూర్తిగా అవే చేసింది. సో మోస్ట్ ప్రాబబ్లీ వంద నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు ఉండకపోవచ్చు, డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అటు ఇటు ఉండొచ్చాము. ప్లస్ అది కూడా ఏదో ఎనీ సెకండ్ థర్డ్ లిస్ట్ కూడా వస్తుంది మార్పు చేర్పులకు సంబంధించి అని చెప్పి ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో కొందరిని మార్చడం, కొందరిని వేరే నియోజకవర్గాల్లో షిఫ్ట్ చేస్తూ ఉండడం, ఏదో ఆయన గెలుపు వ్యూహం అని చెప్పి నమ్మిన దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇంట్రెస్టింగ్గా ఆశ్చర్యకరంగా అటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళ పొత్తు లెక్కలేంటో, వాళ్ళ ఎన్నికల వ్యూహాలేంటో, వాళ్ళ మేనిఫెస్టో ఏంటో, వాళ్ళ ఎన్నికల విధానాలేంటో వీటి మీద దృష్టి పెట్టి రాజకీయం చేసుకోవాల్సినటువంటి వీళ్ళిద్దరూ, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, అంత సీనియర్ అంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మార్పు చేర్పుల మీద, వాళ్ళ పార్టీ టికెట్ రాని అభ్యర్థుల మీదనో, లేకుంటే ఆ పార్టీలో ఏదో ఎవరు అసంతృప్తిగా ఉన్నారనో వాళ్ళ మీద చంద్రబాబు గారు జాలి ప్రేమ చూపించుకుంటూ వాళ్ళను బలి చేస్తున్నాడు అని చెప్పి పదే పదే ప్రతి బహిరంగ వేదిక బహిరంగ సభ వేదిక మీద కూడా వాళ్ళ గురించి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయపరమైన వ్యూహాలు, మరీ ముఖ్యంగా వాళ్ళ పార్టీ అభ్యర్థుల ఎంపికలో ఆయన ఎగ్జిక్యూట్ చేసుకుంటున్నటువంటి ఎన్నికల స్ట్రాటజీస్ మీద పూర్తిగా దృష్టి పెట్టిన చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి గాలానికి గట్టిగా చిక్కినట్లే కనిపిస్తూ ఉన్నారు. రోగి కోరుకున్న వైద్యమే డాక్టర్ అందించినట్లు జగన్ వేసినటువంటి ట్రాప్లోనే చంద్రబాబు ఇరుక్కుంటున్నాడా అంటే ఏ విధంగా చూసినా సమాధానం అవుననే కనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా ఎమ్మెల్యేలను పక్క నియోజకవర్గానికి షిఫ్ట్ చేస్తేనో, లేకుంటే కొన్ని చోట్ల కొందరికి సీట్లు ఇచ్చే పరిస్థితి లేకుంటేనో, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏమంటారు ఎందరుండే వైసీపీలో కాంపిటీటర్స్ పోటీదారులు వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ వెళ్ళలేరు కదా. సో అటువంటప్పుడు ఒకరికి ఇవ్వకపోతే ఇంకొకరికి ఎవరికైనా బై డిఫాల్ట్గా అసంతృప్తి, ఆవేదన, కోపమో ఏదో ఒకటి ఉంటుంది. వాళ్ళ మీద చంద్రబాబు ఇప్పుడు జాలి చూపించుకుంటూ, వాళ్ళ మీద కాన్సర్న్ చూపించుకుంటూ వైసీపీలో ఏదో జరిగిపోతుంది అని అటువంటి ప్రచారానికి తెరలేపడం ద్వారా రాబోయే రోజుల్లో తానే పూర్తిగా ఇందులో కూరుకుపోతున్నాడు అన్న నిజం చంద్రబాబుకి ఎందుకు అర్థం కావట్లేదు? సీరియస్లీ నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళ అభ్యర్థులను నిలబెడుతున్నప్పుడు సీట్ రాని వాళ్ళను బలిచ్చిండు అని చెప్పి చంద్రబాబు ప్రచారం చేస్తున్నారు. మరి రేపు జనసేనకు సీట్లు ఇవ్వాల్సి ఉంటుందిగా, బీజేపీతో పొత్తు కలిసి వస్తే వాళ్లకు సీట్లు ఇవ్వాల్సి ఉంటుందిగా. మరి చంద్రబాబు ఎన్ని నియోజకవర్గాల్లో డైరెక్ట్గా ఇప్పుడు సీట్లు ఆశలు పెట్టుకున్న వాళ్ళను బలిస్తున్నట్లు? తెనాలి ఒక అభ్యర్థి ఆశ పెట్టుకున్నాడు, ఆడ జనసేనకి ఇచ్చారనుకో, మరి ఇప్పుడు ఆశ పెట్టుకుని ఇన్ని రోజులు వర్క్ చేసిన అతన్ని తల తీసేసినట్లేనా? ఆయనను బలిచ్చినట్లేనా? భీమవరం అక్కడ ఉన్న వాళ్ళను బలిచ్చినట్లేనా? ఇంకో మచిలీపట్నం లేకుంటే ఇంకొకటి ఇంకొకటి అక్కడ ఉన్న వాళ్ళను బలిచ్చినట్లేనా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఈయన ఏవో విమర్శలు చేయడం ద్వారా వాళ్ళ నాయకులను ఏమంటారు వాడుకొని బలి పశువులు చేస్తున్నారని, రాబోయే రోజుల్లో చంద్రబాబు చేయబోతున్న పని అదే. ఇప్పుడు బాబు చేస్తున్న విమర్శలే అవి రిటర్న్ అయి చంద్రబాబును చుట్టుముట్టేయబోతున్నాయి. మరి దానికి అప్పటికి ఆయన దగ్గర సమాధానం ఉంటుందా? ఉంటుందా? అని ఇక్కడ బాబు ఇంకో ప్రమాదం ఉంది. జగన్ పూర్తిగా ఎక్కువగా బీసీలకు సీట్లు ఇవ్వబోతూ ఉన్నారు. అదే పని చంద్రబాబు చేయగలడా? జగన్తో పోటీగా చేయలేడు. ఎందుకని? కొన్ని జనసేన సీట్లు వాళ్ళకు పోవాల్సి ఉంటాయి. అండ్ ఇటు చంద్రబాబు సామాజిక వర్గాన్ని, అటు పవన్ కళ్యాణ్ తన సామాజిక వర్గాన్ని, వీళ్ళిద్దరిని సాటిస్ఫై చేసుకుంటూ జగన్తో పోటీపడి బీసీలకు సీట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. సో ఇప్పుడు జగన్ బీసీలకు సీట్లు ఇవ్వడం ద్వారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీద కూడా ఆ ప్రెజర్ తీసుకొచ్చే ప్రయత్నం. అలాగని వాళ్ళు బీసీలకు కనుక సీట్లు ఇస్తే వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఎదురు తిరిగి వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేసే ఆ పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇటు జనసేన ఉంది, ఇరవై చోట్ల పోటీ చేసింది అనుకుందాం, నూట యాభై ఐదు చోట్ల వాళ్ళ పార్టీలో ఉన్న ఏదో చిన్న నాయకుడే కానివ్వండి, ఆశలు పెట్టుకున్న వాళ్ళని అయితే వాళ్ళు బలిపశువులు చేసినట్లేగా. ఇప్పుడు చంద్రబాబు ఏ ఇరవై ఇరవై ఐదు ఇచ్చాడు అనుకుందాం జనసేనకు, ఆ ఇరవై ఐదు చోట్ల టీడీపీ వాళ్ళను బలిపశువులు చేసినట్లేగా. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు ఏం విమర్శ అయితే చేస్తున్నాడో అంతకు పదింతలు ఆ విమర్శలు చంద్రబాబును చుట్టుముట్టుకోబోతున్నాయిగా. మరి ఎన్నికలు ఇంత దగ్గరగా ఉంటున్న వేళ నిన్న చంద్రబాబు చేసిన విమర్శకు, ఈరోజు చంద్రబాబు చేసే విమర్శకు రేపే ఆయన సమాధానం చెప్పాల్సి వస్తుందిగా. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అంటారుగా, ఇప్పుడు ఆయన అభ్యర్థుల ఎంపిక అంతా క్లియర్ చేసేస్తాడు, వాళ్ళ అభ్యర్థుల జనంలోకి పంపేస్తాడు, ఆయన జనంలోకి వెళ్తాడు. అప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అభ్యర్థుల పంచాయతీ షురూ చేసుకుంటారు. అప్పుడు ఇంకా జగన్ వాళ్ళ టీం నేరుగా బాణాలు విసిరి పడేయదు. ఏమైంది అప్పుడు? అంత ఏమంటారు నీతిమంతులు మాత్రం మాట్లాడారు, బలి ఇచ్చేసారు అది ఇది అని చెప్పి ఎంత మాట్లాడతారు. మరి ఇప్పుడు చంద్రబాబు వాళ్ళ ఎన్నికల వ్యూహాల గురించి కాకుండా వీళ్ళ అభ్యర్థుల గురించి మాట్లాడి పూర్తిగా వాళ్ళకి కావాల్సింది కూడా అదే. ఇప్పుడు జగన్ కావాల్సింది కూడా అదే. ఎందుకంటే నెక్స్ట్ రాబోయేది చంద్రబాబు ఇరుక్కుంటారు కదా.
మరి ఎంత ఈజీగా చంద్రబాబు ప్రతి దగ్గర జగన్ వేసే ట్రాప్లో గట్టిగా ఇరుక్కుంటున్నాడు. మరి అది ఆవేశమో, అత్యుత్సాహమో, లేకపోతే అసంతృప్తులు వైసీపీలో ఒకరు ఇద్దరు మన గాలానికి పడుతున్నారు, నేనే నా ఆలోచన నిజమని చెప్పి చంద్రబాబు అనుకుంటున్నారేమో తెలియదు కానీ బట్ జగన్ వ్యూహాన్ని మాత్రం డెఫినెట్లీ చంద్రబాబు పసిగట్టలేకపోతున్నాడు అనేది ముమ్మాటికి నిజం.